అస్సలాము అలైకుం. ఈరోజు భారతదేశ 76వ గణతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు Social Democratic Party of India SDPI తరపున మీ అందరికీ మరియు దేశ ప్రజలందరికీ తెలియజేస్తున్నాను. రాజ్యాంగం అమలులోకి వచ్చి 75 సంవత్సరాలు పూర్తయి 76వ ఏడ మనము వెళ్ళాము. తర్వాత మనము మన దేశానికి ఒక రాజ్యాంగం కావాలని ఆ రాజ్యాంగాన్ని మనం రచించుకొని అంబేద్కర్ గారి సారథ్యంలో రాజ్యాంగాన్ని రాసుకొని ఆ రాజ్యాంగాన్ని మనకు మనమే సమర్పించుకున్నాము. ఆ రాజ్యాంగం ఈ రోజు అమల్లోకి వచ్చింది. ఈ రాజ్యాంగం అమల్లో రావడానికి ఎందరో మహానుభావ త్యాగాలు ఉన్నాయి. వారి జీవితాల్లో, వారి ప్రాణాలు, వారి ధనాలు ప్రతి ఒక్కటి దేశం కోసం వారు ఖర్చు చేసి ఈ దేశానికి స్వతంత్రానికి ఇచ్చారు. మనం ఈ రోజు ప్రస్తుత రోజుల్లో చూసుకుంటే ఆ మహానుభావులు చేసిన త్యాగాలు వృధా అయ్యే పరిస్థితులు ఈ రోజు కనిపిస్తున్నాయి. ఎందుకంటే ఈ రోజు దేశాన్ని ఒక మనువాద సంస్కృతిని ఇష్టపడే వాళ్ళు, మనువాదాన్ని ఇష్టపడేవారు మరియు దేశ వినాశనాన్ని కోరుకునే వాళ్ళు ఈ రోజు బీజేపీ నాయకులు ఈ రోజు దేశాన్ని పరిపాలిస్తున్నారు. మీరు చూడండి సోదరులారా, దేశంలో ఎక్కడైనా శాంతి గాని, సౌభ్రాతృత్వం గాని, సహోదర భావం గాని ఉందా? ఈ రోజు మనము చూసుకుంటే 20 సంవత్సరాల ముందర దేశం ఏ విధంగా ఉండేది, ఇప్పుడు ఏ విధంగా ఉంటుంది చూడండి. ఎక్కడ చూసినా కులాల మధ్య గొడవలు, మతాల మధ్య గొడవలు, ప్రాంతాల మధ్య గొడవలు చేసి బీజేపీ నాయకులు ఓట్లు దండుకొని మత రాజకీయాలు చేస్తూ ఈ రోజు దేశాన్ని నాశనం చేస్తున్నారు. భారత రాష్ట్రపతి గారు ద్రౌపది ముర్ము గారు తన సందేశంలో వినిపిస్తున్నారు, ఒకే దేశం ఒకే ఎన్నిక అంటున్నారు. ఇది భారత రాజ్యాంగానికి పూర్తిగా వ్యతిరేకం మరియు రాష్ట్రాల అభివృద్ధికి మరియు రాష్ట్రాల స్థిర ప్రభుత్వాలకు ఈ ఒకే దేశం ఒకే ఎన్నిక వ్యతిరేకం. ఈ రోజు వీళ్ళు ట్యాంపరింగ్ చేసి ఈ రోజు ఎలక్షన్లో గెలుస్తున్నారు. ఒకే దేశంలో ఒకేసారి ఎన్నికలు నిర్వహిస్తే అన్ని రాష్ట్రాలను వీళ్ళు చేజిక్కించుకొని భారత రాజ్యాంగాన్ని మార్చాలనే కుతంత్రాలు చేస్తున్నారు. ఆ భారత రాజ్యాంగానికి మార్చాలనే కుతంత్రాలకు మొదటి అడుగే ఒకే దేశం ఒకే ఎన్నిక. మన భారతదేశ ప్రజలు ఎట్టి పరిస్థితుల్లోనూ ఒకే దేశము ఒకే ఎన్నికను మనము కోరుకోకూడదు మరియు దీనికి వ్యతిరేకంగా పోరాడాలి. ఎందుకంటే ఒకే ఎన్నిక చేసుకుంటే వీళ్ళు ఒకేసారి ఎన్నికలు జరిపితే అన్ని రాష్ట్రాల్లో ఏదో విధంగా ట్యాంపరింగ్ చేసో ఏదో విధంగా గొడవలు సృష్టించో అధికారంలోకి వచ్చి రాజ్యాంగాన్ని మార్చాలనుకుంటున్నారు. ఈ రోజైతే మనం రాజ్యాంగాన్ని కాపాడడానికి పోరాడుతున్నాము. దానికి ముందు వరుసలో Social Democratic Party of India SDPI ముందు వరుసలో ఉంది.
ప్రధానమంత్రి మోడీ గారు భారతదేశంలో బయట వెళ్ళి పెద్ద పెద్ద ప్రసంగాలు ఇస్తున్నారు. భారతదేశం ఈ రోజు విశ్వగురువు అయింది, మేము ఉక్రెయిన్ రష్యా యుద్ధాన్ని ఆపాము, మేము అదే ఆపాము, ఇదే ఆపాము అంటున్నారు. మన భారతదేశంలో భాగమైన మణిపూర్ మీ ఢిల్లీ నుంచి 500 కిలోమీటర్ దూరంలో ఉంది. ఒక సంవత్సరం రోజులు దాటిపోయింది. అక్కడ కులాల మధ్య, మతాల మధ్య గొడవలు జరుగుతున్నాయి. మీరు ఇప్పటి వరకు దేశ ప్రధానిగా అక్కడ వెళ్లాల్సిన బాధ్యత మీ పైన లేదా అని ఈ సందర్భంగా నేను ప్రశ్నిస్తున్నాను. అక్కడ మనుషుల మధ్య గొడవలు పెట్టి చనిపోతున్నారు. మీకు కనీస బాధ్యత లేదు. మీ చేతకానితనం వల్ల మీరు ఆ గొడవలు కూడా ఆపలేకపోతున్నారు. మీరు ఉక్రెయిన్ రష్యా మధ్య యుద్ధాన్ని ఆపుతారు? మీరు భారతదేశానికి ప్రధానమంత్రి, మీరు అక్కడికి వెళ్ళి అక్కడ ఆపాలి, కానీ మీరు ఏం చేయలేకపోతున్నారు. మీ యొక్క చేతకానితనానికి నిదర్శనం మణిపూర్ ఇష్యూ. దేశంలో ప్రతి ఒక్కరూ హిందువులు కానీ, ముస్లింలు కానీ, క్రిస్టియన్లు కానీ, సిక్కులు అందరూ కలిసిమెలిసి జీవించే, సంతోషంగా గడిపే మా జీవితాల్లో మీ యొక్క బీజేపీ మతోన్మాదం వచ్చి ఈ రోజు దేశాన్ని మరియు ప్రజల మధ్య చిచ్చు పెడుతున్నారు. దీనికి వ్యతిరేకంగా పోరాడాల్సిన ఆవశ్యకత ప్రతి ఒక్క భారతీయుని పైన ఉంది. ఈ దేశంలో ప్రతి ఒక్కరూ సమానమే, ఎవరికి తక్కువ ఎక్కువ హక్కులు లేవని నిర్ణయిస్తున్న రాజ్యాంగాన్ని మనమందరము కాపాడుకోవాలి. ఈ రోజు రాజ్యాంగం ఉంది కాబట్టి మనం ఈ రోజు ఇంత స్వతంత్రంగా ఇక్కడ నిలబడి మరి ప్రతి ఒక్కరూ నిలబడి తన జెండాను ఆవిష్కరిస్తున్నారు. అదే రాజ్యాంగం లేకపోతే ఈ దేశంలో మనుస్మృతి ఖచ్చితంగా అమలవుతుంది. ఆ మనుస్మృతి అమలు అవ్వడం వల్ల ఎవ్వరు కూడా ప్రశాంతంగా ఉండలేరు. కేవలం 1% పీపుల్ ఎవరైతే అప్పర్ క్యాస్ట్ ఉన్నారో వాళ్ళు మాత్రం పరిపాలిస్తారు. మిగతా 99% ప్రజలు ఈరోజు బానిసలుగా మారుతారు. దీనివల్ల ఈ మనువాదాన్ని మనము ఖచ్చితంగా అడ్డుకోవాలి, మనుస్మృతిని ఖచ్చితంగా అడ్డుకోవాలి. మరియు మనం ఏ విధంగా అయితే ఈ రోజు రాజ్యాంగ ఫలాలు తింటున్నామో మన యొక్క వచ్చే వారసులకు, మన వచ్చే భవిష్యత్తు తరాలకు ఈ రాజ్యాంగాన్ని వాళ్ళ వరకు చేర్చే ప్రతి ఒక్కరి బాధ్యత మనందరి మీద ఉందని ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను. Social Democratic Party of India SDPI ఎల్లప్పుడూ దేశంలోని ప్రజల మధ్య వాళ్ళ మధ్య స్నేహాన్ని చిగురిస్తూ మరి దేశ ప్రజలందరి కోసం కష్టపడుతూ దేశాన్ని ఈ మతతత్వ శక్తుల నుండి కాపాడడానికి నిరంతరం ముందు వరుసలో నిలబడి పోరాడుతుందని ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను. నాకు ఈ అవకాశం ఇచ్చిన నంద్యాల SDPI నాయకులకు ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. జై హింద్, జై SDPI.